ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తిరుమల లడ్డూ ప్రసాదం చుట్టూ జరుగుతున్న వివాదం ఇప్పుడు ఊహించని మలుపులు తిరుగుతుంది. ఈ వ్యవహారంపై మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ చేసిన తాజా విశ్లేషణలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో లడ్డూ కల్తీ జరిగిందని వస్తున్న ఆరోపణలను ఆయన పూర్తిగా కొట్టిపారేయడం గమనార్హం. జగన్ హయాంలో ఎలాంటి అపచారం జరగలేదని ఉండవల్లి కుండబద్దలు కొట్టారు. నిజానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం లడ్డూ పవిత్రతను వివాదంలోకి లాగి మహాపాపం చేశారని ఉండవల్లి ఆవేదన వ్యక్తం చేశారు. భక్తుల మనోభావాలతో ఆడుకోవడం వల్ల కలిగే దోషం సామాన్యమైనది కాదని ఆయన హెచ్చరించారు. కోట్ల మంది కోట్లాది మంది ఆరాధ్య దైవమైన వెంకటేశ్వర స్వామి ప్రసాదంపై విష విషం చిమ్మడం వల్ల చంద్రబాబు తన పతనానికి తానే పునాది వేసుకున్నారని ఆయన అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా ఈ విషయంలో కేంద్రంలోని మోడీ ప్రభుత్వం చంద్రబాబును ఎందుకు మద్దతు ఇవ్వలేదో అంశంపై ఉండవల్లి ఆసక్తికరమైన కోణాన్ని ఆవిష్కరించారు. సాధారణంగా మతపరమైన లేదా సెంటిమెంట్ అంశాల్లో బీజేపీ దూకుడుగా స్పందిస్తుంది. కానీ తిరుమల లడ్డు విషయంలో ప్రధాని మోడీ గానీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గానీ చంద్రబాబు ఆరోపణలను సమర్థిస్తూ పెద్దగా కుట్రలు చేయలేదు. దీనికి ప్రధాన కారణం చంద్రబాబు చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదని కేంద్ర నిఘా వర్గాలు ముందే పసిగట్టడమే అని ఉండవల్లి పేర్కొన్నారు. అబద్ధపు ప్రచారంతో ఈ వ్యవస్థలను అప్రమత్తం చేస్తున్నారని గ్రహించినందుకే మోడీ ఈ విషయంలో మౌనం వహించారని ఆయన విశ్లేషించారు. ఒకవేళ నిజంగానే కల్తీ జరిగి ఉంటే కేంద్రం చూస్తూ ఊరుకునేది కాదని, కానీ చంద్రబాబు ఆడుతున్న రాజకీయ చదరంగంలో తాము భాగస్వాములు కాకూడదని మోడీ నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యి నాణ్యతపై చంద్రబాబు చూపిస్తున్న నివేదికలు కేవలం ఒక సాకు మాత్రమేనని ఉండవల్లి అభిప్రాయపడ్డారు. టీడీపీ వంటి పటిష్టమైన వ్యవస్థలో లడ్డూ కల్తీ జరగడం అసాధ్యమని ఆయన వివరించారు. జగన్ ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత పెంచాలనే ఉద్దేశంతో దేవుడిని అడ్డం పెట్టుకోవడం అత్యంత దారుణమైన చర్య అని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు అనుసరిస్తున్న ఈ వ్యూహం చివరకు ఆయనకే శాపంగా మారుతుందని ఉండవల్లి హెచ్చరించారు. కేవలం ఓట్ల సీట్ల కోసం తిరుమల లడ్డు నాణ్యతను శంకించడం ద్వారా ప్రజా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు చంద్రబాబు తప్పుడు సంకేతాలు పంపారని, దీనివల్ల హిందూ ధర్మానికి ఆయన చేసిన ద్రోహం క్షమించరాదని ఉండవల్లి అన్నారు. నిజ నిజానికి నిజానికి రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజం. కానీ విశ్వాసాల దగ్గరకు వచ్చేసరికి సమన్వయం పాటించాలని ఉండవల్లి సూచించారు. జగన్ హయాంలో అన్ని నిబంధనల ప్రకారమే జరిగాయని, ఒకవేళ ఎక్కడైనా లోపాలు ఉంటే సరిదిద్దాల్సింది తప్ప ఇలా చర్చ రచ్చ చేయడం వల్ల తిరుమల ప్రతిష్ట మసకబారుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు చేసిన ఈ తప్పు వల్లనే ఆయనకు ఇప్పుడు కల్ ఢిల్లీ నుంచి ఆశించిన మద్దతు లభించడం లేదని ఉండవల్లి తేల్చి చెప్పారు. మోడీ ప్రభుత్వం అభివృద్ధి విషయంలో సహకరించినా ఇలాంటి సున్నితమైన అంశాల్లో చంద్రబాబు చెబుతున్న కట్టుకథలను నమ్మే స్థితిలో లేదని ఆయన విశ్లేషించారు. మొత్తం మీద ఉండవల్లి అరుణ్ కుమార్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు తెలుగు రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీశాయి. ఒక సీనియర్ విశ్లేషకుడిగా ఆయన చేసిన ఈ సంచలన వ్యాఖ్యలు రానున్న రోజుల్లో ఏపీ రాజకీయాల్లో ఎలాంటి పరిమాణ పరిణామాలకు దారితీస్తాయో చూడాలి.